ఓకే, ఊరు విడిస్తే సక్సెస్ అవుతారంటారు నిజమేనా? పర్ఫెక్ట్ అండి మల్గారి రవి గారు. ఊరు విడిస్తే సక్సెస్ అవుతారంటారు నిజమేనా? డెఫినెట్గా ప్రతి ఊరు గురించి ఆ ఊళ్ళో వాళ్ళు మా చెప్పుకునే విషయం అదేనండి. అంటే హైదరాబాద్లో ఉన్నాం కాబట్టి హైదరాబాద్ గురించి మనం కనుక మాట్లాడుకుంటే, బయట ఊరు నుంచి హైదరాబాద్ వచ్చినోడు సక్సెస్ అవుతాడు, హైదరాబాద్ నుంచి బయట ఊరు వెళ్ళినోడు సక్సెస్ అవుతాడు, కానీ హైదరాబాద్లో ఉన్న హైదరాబాద్ వాడు సక్సెస్ అవడు. సో ఇది ప్రతి ఊళ్ళో వాడు వాళ్ళ వాళ్ళ ఊరు గురించి వాళ్ళు చెప్తూ ఉంటారు అన్నమాట. హైదరాబాద్లో ఉన్నోడు హైదరాబాద్లో సక్సెస్ అవడు, హైదరాబాద్కి వచ్చినోడు సక్సెస్ అవుతాడు, హైదరాబాద్ నుంచి వెళ్ళినోడు సక్సెస్ అవుతాడు. సింపుల్ అండి. ఏమవుతుందంటే ఒకవేళ కనుక మనం ఉన్న ఊళ్ళోనే మనం ఉంటున్నప్పుడు మన చుట్టుపక్కల బంధుమిత్రులు, బంధువులు కానీ మిత్రులు కానీ మనకు బాగా పెద్ద సర్కిల్ ఒకటి ఏర్పడుతుంది. ఆ సర్కిల్ ఏర్పడిన తర్వాత ఈ మొత్తం సర్కిల్లో ప్రతి వాళ్ళు ఏదో ఒక ఆపదలో ఉండటమో, పాజిటివో నెగిటివో, అంటే ఒక మంచో చెడో వాళ్ళ జీవితాల్లో జరుగుతూ ఉంటుంది. ఓ సమస్య రావడమో మంచో చెడో జరుగుతుంటుంది. అంటే ఏదో ఒక రకరకాల సందర్భాల్లో రకరకాల సిచ్యువేషన్స్కి వాళ్ళు గురవుతుంటారు. అలా రకరకాల సందర్భాల్లో రకరకాల సిచ్యువేషన్స్కి గురవుతున్నప్పుడు వాళ్ళు మనం అందుబాటులో ఉన్న కారణం చేత వాళ్ళు మనల్ని హెల్ప్ చేయమని కానీ, లేకపోతే వాళ్ళ గుడ్ అండ్ బ్యాడ్లో పార్టిసిపేట్ చేయమని కానీ వాళ్ళు మనం పిలవటం జరుగుతుంది. వాళ్ళు మన దగ్గర వాళ్ళు అవ్వటం వల్ల మనం కూడా తెలిసిన తర్వాత కూడా వెళ్ళకుండా ఉండకుండా ఉండలేము. సో ఏమైపోతుందంటే ఆటోమేటిక్గా అట్లా వెళ్ళినప్పుడు సమయము, శ్రమ, డెఫినెట్గా కొంత ఇండైరెక్ట్గా డబ్బు కూడా ఖర్చు అవుతుంటుంది. అంటే ఇక్కడ ఈ సర్కిల్ మొత్తం ఉండటంతో నెలలో ఒక 20 రోజులు వీళ్ళని ఎంటర్టైన్ చేయడమే సరిపోతుంది. సో నెలలో 20 రోజులు ఎంటర్టైన్ చేయడమే సరిపోవడం వల్ల మనకి అది మనకు మనం చేయలేం. అదే బయట ఊరు వెళ్ళారనుకోండి, ఒక 200-300 కిలోమీటర్స్ వెళ్ళారనుకోండి, పిలిచేవాడు కూడా అక్కడి నుంచి ఏం పిలుస్తానులే అని పిలవడు. రావాలన్నా కానీ మనం ఇక్కడి నుంచి ఏం వెళ్తానులే అని మనం వెళ్ళము. ప్లస్ ఇంకోటి ఏంటంటే, అరే మనం మన ఊరు వదిలేసి వచ్చింది ఇక్కడికి జల్సాలు చేయటానికి కాదు, డబ్బు సంపాదించడానికి. అందుకే ఇప్పుడు ఇక్కడ అంటే నాకు ఇదివరకు ఈ బీహార్ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి, వెస్ట్ బెంగాల్ నుంచి, ఒడిశా నుంచి వచ్చి మా కంపెనీలో పనిచేసే వాళ్ళు ఉండేవాళ్ళు, తమిళనాడు నుంచి వచ్చి ఉండేవాళ్ళు. ఈ హైదరాబాద్లో పనిచేసేవాడు జల్సాలు సినిమా వస్తే సినిమాకి వెళ్ళడం ఏమి చేసేవాడు, వాళ్ళు సినిమాలకి షికార్లకి మందు ఆటలు అవి ఇవి చేసేవాళ్ళు కాదు. ఏరా మరి మీరేం చేయరు, ఎందుకని మీకు ఏం అలవాట్లు లేవా అంటే, ఎందుకు లేవంటే బ్రహ్మాండంగా ఉన్నాయి మాకు అన్ని అలవాట్లు, మేము కూడా తాగుతాం తిరుగుతాం, మాకు కూడా సినిమాలు గినిమాలు అన్ని అలవాట్లు ఉన్నాయండి. మరి ఎందుకురా చేయట్లేదు, మరి ఎందుకురా మీరు వెళ్ళట్లేదు సినిమాలకు కానీ షికార్లకు కానీ ఏం చేయట్లేదు అంటే, సార్ మేము మా ఉన్న ఊరు కుటుంబాన్ని మిత్రుల్ని అందరినీ వదిలేసి మేము ఇక్కడికి వచ్చింది డబ్బు సంపాదించుకోవడానికండి, ఖర్చు పెట్టడానికి కాదు. ఖర్చు పెట్టడానికి మా ఊరు వెళ్తే మళ్ళీ ఖర్చు పెట్టుకోగలం మేము, కానీ ఇక్కడికి వచ్చింది మేము సంపాదించాలనే ఉద్దేశంతో కాబట్టి మేము ప్రస్తుతం సంపాదించడం అనే పాయింట్ ఆఫ్ వ్యూ మీదనే ఉన్నాం. కాబట్టి మాకు ఎక్కువ ఓటీలు ఇవ్వండి, మాకు ఎంత ఛాన్స్ దొరికితే అంత ఓటీలు ఇవ్వండి, మాకు మేము ఎక్కువ డబ్బులు సంపాదించుకోవాలని చెప్పి రిక్వెస్ట్ చేసేవాళ్ళు అన్నాడు. అదే హైదరాబాద్ అంటే ఉండరా అంటే ఒక గంట ఉండరా అంటే నేను ఉండను, నాకు పని ఉంది వెళ్ళిపోతా, ఇంట్లో వెళ్ళాలి, ఇంటికి వెళ్ళాలి, మా ఆవిడ ఎదురు చూస్తుంటుంది, మా పిల్లలు ఎదురు చూస్తుంటారు, అది చేస్తుంటారు ఇది చేస్తుంటారు అని చెప్పి వాళ్ళని. అంటే చిన్న చిన్న కారణాలు కూడా వీడికి పని మానేసి సంపాదన మానేసి వెళ్ళటానికి కారణాలు అయ్యేవి. వాళ్ళకి పెద్ద పెద్ద కారణాలు కూడా కారణాలు అయ్యేవి కాదు. సో డెఫినెట్గా ఏంటంటే రవి గారు, ఇది ఏ స్థాయిలో ఉన్నవాడికైనా వర్తిస్తుంది. వ్యాపారం చేసేవాడికైనా, ఉద్యోగం చేసేవాడికైనా, ఎవరికైనా కానీ ఉన్న ఊరు విడిచినప్పుడు డెఫినెట్గా నేను ఇక్కడికి డబ్బుల కోసం వచ్చాను, డబ్బులు సంపాదించడానికి వచ్చాను కాబట్టి డబ్బులు సంపాదించాలనే ధ్యాస ఉండి ఒళ్ళు దగ్గర పెట్టుకుని డబ్బులు సంపాదిస్తాడు. కాబట్టి వాడు డెఫినెట్గా సక్సెస్ అవుతాడు. లోకల్గా ఉన్నవాడు ఈ ఎక్స్ట్రా యావగేషన్స్లో ఉంటాడు అనమాట. అది కారణం అంతే.